అథ్లెటిక్స్ ఒక్కొక్కరు కూడా బ్లాక్స్ కానీ మనమైనా సరే పదిహేను సంవత్సరాలు కష్టపడతాం ఆ పదిహేను సెకండ్స్ పెర్ఫార్మెన్స్ కోసం. అలా మీరు కూడా ప్ర- చేయండి చేయండి, సాధిస్తారు. నేను సాధించాను. నేను చిన్నప్పుడు ఒక బాక్సర్ని.
చెప్పండి, చెప్పండి.
నేను బ్యాంటమ్ వెయిట్లో బాక్సింగ్ నేర్చుకున్నాను.
చెప్పండి.
జిమ్ఖానా గ్రౌండ్స్ మాది.
నేను ఫోన్ చేస్తాను.
మా గురువు గారు వైట్ సార్కిరిస్టర్ శ్యామ్ గారు.
ఓకే ఓకే
ఆ తర్వాత పొట్టి సత్యారావు. మాది new golden gloves club.
Okay okay నేను ఫోన్ చేస్తాను.
ఆమె రింగ్ ఫైటర్ కూడా. ఎందుకు ఇది చెప్తా ఉన్నానంటే అప్పటి వరకు నిరాశే ఉండేది మా ఇంట్లో. సో ఈ గీతంలో మొత్తానికి ఏదో రకంగా కష్టపడి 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 ఇంజనీరింగ్ సాధించానమ్మా. ఆ ఫ్యామిలీలో కానీ, ఆ కుటుంబ ఆ కుటుంబంలో కానీ, లేదంటే సొసైటీలో కానీ నిరాశ ఉండేటప్పుడు ఆ నిరాశని పారద్రోలేది ఏదైనా ఉంది, శక్తి ఉందంటే రాత్రి రాత్రికే అది స్పోర్ట్స్ క్రియేట్ చేయగలుగుతుంది అన్నమాట. సడన్ గా ఆల్ ఆఫ్ సడన్ ఒక విన్నింగ్ కానీ మనం తీసుకొని వచ్చామంటే మన రాష్ట్రానికి కానీ మన దేశానికి కానీ అది ఒక పెద్ద ప్లాట్ఫామ్. సీఎం ముందు కూర్చుంటాం అంతే కదా. ఆ నిరాశని పారద్రోలేది దేనికి ఉంది ఆ పవర్ అంటే పవర్ అందుకని ఆ sports. Sports is the power to change the people, it's power to inspire the people, it's power to unite the people. ఎంత బాగా చెప్పారు చూడండి నెల్సన్ మండేలా గారు. It's more powerful than governments in breaking down the racial barriers. Black అన్న దాన్ని పోగొట్టింది ఏదైనా ఉందంటే ఒక స్పోర్ట్స్ అంతే కదా. బ్లాకిజం అనేది మన భారత్. నేను ఒక ఎగ్జాంపుల్ స్పోర్ట్స్ కి ఒక.